ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రియగు దేవుని నుండి ప్రభువు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారైనట్టు చూచి మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తం నేను చేయి ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎల్లరూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దయగల మా తండ్రి, కృపగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి మాకు ఇచ్చిన మంచి సమయానికే కృతజ్ఞతలు. మీ ఆత్మను గురించి వాక్శక్తినిచ్చి నీ సేవకునైన నా నోట మీ కృపను అనుగ్రహించుమని యేసు ప్రభు వారి పేట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం ధ్యానం చేస్తున్నాం, మొదలుపెట్టాం. ఫిలిప్పీ పత్రికనే ఏమంటారంటే ఇది ఆనంద పత్రిక, సంతోష పత్రిక అని అంటారు. ప్రభునందు ఆనందం, ప్రభునందు సంతోషం. ఎందుకనంటే ప్రభునందు వీళ్ళు ఆనందిస్తున్నారని చెప్పడానికి ఒక ఆధారం మొదటి అధ్యాయంలో 3వ వచనం, మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారై ఉండుట చూచి. పౌలు గారు చెప్తున్నారు, ఈ పత్రిక రాస్తున్న పౌలు గారు, మొదటి రోజు నుంచి ఇదివరకు మీరు నాతో సువార్త విషయంలో పాలువారై ఉన్నారు. ప్రార్థనకు వెళ్ళటం వేరు, సేవకుడు చెప్పే సంగతులు వినటం వేరు, పరిచయం చేయటం, భోజన పారాధుల దగ్గర పరిచయం చేయటం వేరు. కానీ సువార్త విషయంలో పాలువారంటే అది కొంచెం కష్టమైన. మొదటి దినం నుంచి వారు సేవకుని వెంబడిస్తూ సువార్త విషయంలో పాలువారుగా ఉన్నారు. ఇది వరకు అంటే ఇప్పటి వరకు కూడా ఆ కార్యం జరుగుతుంది అని అంటే, మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించును అని రూఢిగా. అంటే సత్క్రియ ప్రభువే మనలో ప్రారంభిస్తే అది కొనసాగుద్ది. సత్క్రియ మనం చెయ్యాలని మనం సామర్థ్యంలోంచి చేస్తే అది కొనసాగదు. అందుకనే ఒక వ్యక్తి సత్క్రియల్లోకి పురుకొల్పబడుతున్నాడో ఆత్మ ద్వారా, అంటే అది ఆత్మ ద్వారా జరుగుతున్న సత్క్రియలు అన్నమాట. సత్క్రియలు మనం చెయ్యాలని చేస్తే అవి కంటిన్యూ అవ్వవు ఎక్కువ రోజులు. ఎవరినైనా ఎంతకాలం భరిస్తాం మనం, ఎక్కువగా ఎవరికి ఏం చేయలేం. కానీ ఆత్మ ప్రభు మనల్ని నడిపిస్తూ ఉండగా మనం కొన్ని క్రియలు చేస్తాం, అవి కంటిన్యూగా చేస్తాం. అవి మనకి భారం అని అనిపించవు, అవి మనకి బాధగా అనిపించవు, కష్టంగా అనిపించవు, విసుగ్గా అనిపించవు, చిరాకు అనిపించవు. అప్పుడు ఆ పని ఎప్పుడు చేయగలుగుతాం సంతోషంగా. అందుకనే ప్రభువునందు ఆనందం, ప్రభువునందు ఆనందం, ప్రభువునందు ఆనందం అని అన్నాడు. ప్రభువునందు ఆనందమే ఎలా అంటే, ఇప్పుడు ఇలా ఒక సంగతి చెప్తాను. ఈ సత్క్రియలో మీరు నాతో పాలువారు మొదటి దినం నుంచి ఇదివరకంటే వారు పౌల్ని అంతగా వెంబడించడానికి, పౌలుకి సహకారంగా ఉండటానికి కారణం వారిని ఆత్మ బలపరిచి నడిపిస్తున్నాడు. ఆత్మ ద్వారా జరుగుతున్న సత్క్రియ అది. ఆ సత్క్రియ అందుకనే కొనసాగుతుంది, అది నిరంతర యామంగా. వాస్తవానికి ఇంకో సంగతి ఏంటంటే, మనల్ని అసలు సత్క్రియలు చేయటం కొరకే ఆయన మనల్ని విమోచించాడని మీరు చదివితే తీతుకు రాసిన పత్రికలో, అలాగే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలోను సత్క్రియలు చేయటం కొరకే ఆయన మనల్ని విమోచించాడు. చూడండి, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12, మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితో, నీతితో, భక్తితో బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరుచుకుని తన సొత్తుగా చేసుకున్నట్టు తను తానే సమర్పించు. అసలు ఆయన మనల్ని విమోచించిందే సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలు. సత్క్రియలు అంటే ఏంటి? 13లో చెప్పాడు, నీతి, భక్తి, స్వస్థబుద్ధి కలిగి బ్రతకటమే. సో ఇవన్నీ ఎలా వస్తాయి? ఇవన్నీ ఎలా వస్తాయి?
విశ్వాసమూలంగా జీవించడం ద్వారా వస్తాయి. విశ్వాసమూలంగా జీవించడం ద్వారా వస్తాయి. అందుకనే విశ్వాసమూలంగా జీవించడం అనేది మనం వదులుకునేది ఏం కాదు, అది రెగ్యులర్గా రన్ అవ్వాలి. రెగ్యులర్గా విశ్వాసమూలంగా జీవించడం అనేది జరిగితే మనం తలపెట్టిన ప్రతి కార్యం, ప్రతి పని క్రమంగా కొనసాగించగలుగుతాం. ఏ విధమైన భారం లేకుండా, ఏ విధమైన స్ట్రెస్ లేకుండా, ఏ విధమైన ఇబ్బంది పడకుండా చాలా సంతోషంగా దాంట్లో కొనసాగలుగుతాం. ఏదైనా ఒక కార్యంలో మనం సంతోషంతో కొనసాగలేకపోతున్నాం అని అంటే ఖచ్చితంగా అది ఆత్మ ద్వారా జరుగుతున్న సత్క్రియ కాదనమాట. అది ఆత్మ ద్వారా జరుగుతున్న సత్క్రియ కాదు. మీకు ఒక సంగతి తెలియజేస్తాను. ఇప్పుడు రాహాబు వేశ్య యేసు ప్రభునందు విశ్వాసం ఉంచింది. ఎలా అంటే చెప్తాను. వేగులు వారు వచ్చినప్పుడు చేర్చుకుందిగా. చేర్చుకోవటానికి యెరికో వారికి రాజుకు కానీ అతని సైన్యానికి కానీ మనసు లేదు. అందుకని వేగులు వారు వచ్చారని వారిని పట్టుకోవటానికి తిరిగారు. కానీ వేగులు వారిని వేశ్య చేర్చుకుంది. రాహాబును వేశ్య చేర్చుకొని దాచిపెట్టి వారితో ఏం మాట్లాడిందంటే, అయ్యా మీ దేవుడు లాంటి దేవుడు లేడు, పైన ఆకాశమందు కింద భూమి అందు ఆయనే దేవుడు, మీదుటిట్టు మనుషులైనా నిలబడటానికి సరిపోరు, నేను యెరికో వారితో నాశనం అయిపోవటానికి నాకు ఇష్టం లేదు, మీ దేవుడు ఎంత గొప్ప దేవుడో, మీ కొరకు ఏ కార్యాలు చేశాడో నేను విన్నాను, నన్ను విడిచిపెట్టొద్దు, నన్ను జ్ఞాపకం చేసుకోండి అంది. చెప్పండి, ఆవిడ వేగుల వారిని చేర్చుకోవటానికి ముందే ప్రభునందు విశ్వాసం ఉంచింది. ఆ విశ్వాసాన్ని బట్టి ఇప్పుడు వేగుల వారిని చేర్చుకుంది. చెప్పండి, విశ్వాసం బట్టి నీతిమంతురాలు రాహాబుని వేశ్య. ఇప్పుడు వేగుల వారిని చేర్చుకోవటం నీతిక్రియ, సత్క్రియ. అర్థమైంది మీకు? ఆదికాండం 15వ అధ్యాయంలోనే అబ్రహాము విశ్వాసమూలంగా నీతిమంతుడు. 22వ అధ్యాయంలో కుమారుణ్ణి అప్పగించి సత్క్రియ చేశాడు. సత్క్రియ ప్రజల ఎదుట, నీతి దేవుని ఎదుట. రాహాబును వేశ్య చేసిన సత్క్రియ వేగుల వారి ఎదుట. ఆమె సత్క్రియకు ఫలం, వారు క్రియను చూసి సత్క్రియ అన్నారు. కానీ నీతి దేవుని ఎదుట. యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా దేవుని ఎదుట నీతిమంతులు. ఇప్పుడు నీతిమంతులం కాబట్టి పరిశుద్ధాత్ముడిని ఇచ్చాడు మనందరికీ. యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా నీతిమంతులు కుమారులు కాబట్టి పరిశుద్ధాత్ముడిని ఇచ్చాడు. ఎందుకు? సత్క్రియల్లోకి మనల్ని కొనసాగింపు చేయటానికి. అందుకనే ఆత్మ ద్వారానే సత్క్రియలు. ఆ సత్క్రియలు అంటే దానిపైన ఏమని రాశాడు తీతుపత్రికలో? నీతితోను భక్తితోను స్వస్థబుద్ధితోను బ్రతకాలి. నీతితో బ్రతకటం, భక్తితో బ్రతకటం, స్వస్థబుద్ధితో బ్రతకటం సత్క్రియలే.
ఇవన్నీ చేయాలంటే కుమారులే చేయగలరు. కుమారులు ఎవరు? యేసుప్రభునందు విశ్వాసం ఉంచిన వారే దేవుని కుమారులు. కుమారులు ఎందుకు చేయగలరు? కుమారులందరిలో కుమారుని ఆత్మ వశింపజేశాడు కాబట్టి. ఆయన మనందరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నది ఎందుకు? మన సత్క్రియల్లోకి నడిపించడానికి. కాబట్టి ఆత్మ ద్వారా నడిపించబడితే మనం సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా ఉండటానికి ఆయన విమోచించాడు. విమోచించిన వాడు మన సత్క్రియలు చేయటం కొరకు విమోచించి కుమారులుగా చేసుకుని కుమారుని ఆత్మచేత ముద్రించాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఎందుకున్నాడంటే నీతితో, భక్తితో, స్వస్థబుద్ధితో మనల్ని బ్రతికించడానికి. ఇలా అనుకుందాం, నేను నీతిమంతుడిని, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన నేను దేవుని ఎదుట నీతిమంతుడిని, దేవుని కుమారుణ్ణి. అందుకనే పరిశుద్ధాత్మునికి ఆలయాన్ని అయ్యాను. పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు. ఎందుకు నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడంటే దేవుడు ఏ సత్క్రియలైతే నేను చెయ్యాలని నన్ను విమోచించాడో ఆ సత్క్రియలు నా ద్వారా జరిగించటానికి ఆయన నాలోనికి వచ్చాడు అని ఎవరైతే నమ్ముతారో వారు సత్క్రియలు చేస్తారు. ఎలా చేస్తారు? సునాయాసంగా చేస్తారు, భారంగా చేయరు, కష్టంగా చేయరు, ఇబ్బంది పడుతూ చేయరు, తప్పదులే అన్నట్టుగా చేయరు, చాలా ఈజీగా చేస్తారు. అందుకనే ఆయన అన్నాడు, నా ఆజ్ఞలు భారమైనవి కావు అని అన్నాడు. చెప్పండి, ఆ పరిశుద్ధాత్ముడు మనలో లేనప్పుడు ఇవన్నీ భారంగా అనిపిస్తాయి. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు బాధ్యతగా జరిగిస్తాడు. నువ్వు నీతిమంతుడు కదా, నీతితో, భక్తితో, స్వస్థబుద్ధితో బ్రతకాలా, అందుకనే నేను నిన్ను నడిపిస్తున్నాను, నేను నీకు సహాయం చేస్తానని ఆయన మనకి సహాయం చేస్తాడు. పరిశుద్ధంగా ఉండటం ఒకప్పుడు చాలా కష్టం, కానీ ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తే మనం పరిశుద్ధత అనే ఫలాన్ని ఫలిస్తే ఈజీగా పాపాన్ని తప్పించుకుంటాం, దుష్క్రియల్లో పాలువారు మాకు. ఇలాగున ఆత్మ ద్వారా మనల్ని జీవింపజేస్తున్న క్రమంలోనే మనల్ని ఆయన సత్క్రియలతో అలంకరిస్తాడు. ఇలా చెప్పండి, ఆత్మనిచ్చింది ఎందుకంటే సత్క్రియలను చేయటానికే. ఆత్మచేత ముద్రించాడు ఆయన పిల్లలు, ఆత్మచేత నడిపిస్తాడు, సత్క్రియలు జరిగిస్తాడు. యేసుప్రభుని నమ్మినప్పుడే దేవుని కుమారులమయ్యాం, ఆత్మచేత ముద్రించబడ్డాం. ఇప్పుడు ఆత్మచేత నడిపించబడితే ఆయన ముందుగా సిద్ధం చేసిన సత్క్రియలు, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో అన్నాడు, ముందుగా సిద్ధం చేసిన సత్క్రియలు అంటే క్రీస్తులో మన లైఫ్ ఆల్రెడీ డిజైన్ అయిపోయి ఉంది. యేసుప్రభు వారు ఏనాడో మన కొరకు అప్పగించుకున్నప్పుడే మన లైఫ్ డిజైన్డ్ లైఫ్ అనమాట. ఆ డిజైన్డ్ లైఫ్ని మనం జీవించడాన్నే ముందుగా సిద్ధం చేసిన సత్క్రియలు అంటున్నాడు. ముందుగా సిద్ధం చేసిన సత్క్రియలు. కాబట్టి ఈ ఫిలిప్పీ పత్రికలో ఒక విశ్వాసి ఎప్పుడు ఆనందంగా ఉండగలడంటే ఎప్పుడైతే ఆ విశ్వాసిని ఆత్మ నడిపిస్తాడో, ఆత్మ ద్వారా ఆత్మ ఫలాలు ఫలిస్తాడు. ఇలా చెప్పండి, ఆత్మ ఫలాలు ఏంటి? గలతీ పత్రికలో 5:22లో ఆత్మఫలం ఏమనగా ప్రేమ అన్నాడు. ఫస్ట్ ప్రేమ, సంతోషం, సమాధానం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఇలా ఆశా నిగ్రహం, ఇవన్నీ ఆత్మఫలాలు. ఇవి మనం ఫలించ అసలు ఆత్మానుసారంగా జీవించుకుంటే ఆత్మఫలం అనే ప్రేమ ఫలిస్తాం. సో ప్రేమ ఎప్పుడైతే ఫలిస్తామో మీరు చదివితే రోమపత్రిక 13:10లో మీరు చదివితే ప్రేమ పొరుగువానికి కీడు చేయదు, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. కాబట్టి ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రం నెరవేర్చుట అన్నాడు. ఇలా చెప్పండి, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు అంటే ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మనల్ని నడిపిస్తే మనం ఏ ఫలం ఫలిస్తాం? ఆత్మఫలం, ప్రేమ ఫలిస్తాం. ఆత్మఫలం అనే ప్రేమ అంటే ఆత్మ ద్వారా మనం ప్రేమను ఫలిస్తే ఎలా ఫలిస్తాం అని అంటే, ఆత్మ ప్రభువు దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడో నేర్పిస్తాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పదో, దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైందో, నా పట్ల ఆయన నన్ను ఎంత ప్రేమించాడో నేను గ్రహించే కొద్దీ ఆ ప్రేమ నాలో ఫలంగా ఉంటుంది. ఆ లెవెల్లో నేను ఆయన ప్రేమను ఎంత ఎక్కువగా రిసీవ్ చేసుకుంటూ ఉంటానో ఆ లెవెల్లో నేను కూడా ప్రేమను ఫలిస్తాను. ఆయన ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ తెలుసుకునే కొద్దీ ఇంకా ఎక్కువగా నేను ఆ ప్రేమ అనే ఫలాన్ని ఫలిస్తాను. అప్పుడు నేను పొరుగువానికి కీడు చేయకుండా ఉండటం అనేది నాలో జరుగుతుంది. అప్పుడు పొరుగువానికి కీడు చేయకపోవటం అంటే ఏంటి? నేను ఎంతైతే ప్రభువు నన్ను ప్రేమించాడని నేను ఎరుగుతానో అంతగా నేను పొరుగువాడిని ప్రేమించగలుగుతాను. ఆ ప్రేమలోంచి నేను ప్రభువు నన్ను ప్రేమించాడని ఎరిగే కొద్దీ నేను ఆత్మఫలం అనే ప్రేమను ఫలిస్తాను. ఈ ఆత్మఫలం అనే ప్రేమలో నేను భేదాలు లేకుండా అందరిని ప్రేమించగలుగుతాను. ప్రేమిస్తే పొరుగువానిది ఏది ఆశించను, అతని భార్యను కానీ అతను కలిగిందని ఏమీ ఆశించను. అప్పుడు నాకు తెలియకుండానే సత్క్రియలు జరుగుతున్నాయి.
నా పొరుగువాని భార్య నేను ఎప్పుడు ఆశించను, ప్రేమిస్తే ఆశించను. ఎలా ప్రేమించాలంటే ఏం చేయాలి? దేవుడు నన్ను ఎంత ప్రేమించారో ఎరగాలి. దేవుడు నన్ను ఎంత ప్రేమించాడని ఎరగటం ద్వారా దైవిక ప్రేమ నాలో ఆత్మఫలంగా కలుగుతుంది. ఆ ఆత్మఫలం అనే ప్రేమ ద్వారా పొరుగువాని భార్యను కూడా నేను అలాగా ఒక మంచి దృష్టితో చూడగలుగుతాను, మోహపు చూపులతో కాకుండా. సో అందుకనే ఈ జీవితం అనే ఈ సత్క్రియల్లోనికి మనల్ని నడిపించడానికి ఆయన మన కొరకు విమోచించబడ్డాడు. ఇప్పుడు ఇలాగ ఆత్మచేత నడిపించబడి ఇలా ఉంటున్నవాడు ఎక్కువ ఆనందిస్తాడా, సంతోషిస్తాడా? ఆత్మకు వేరుగా జీవిస్తూ ఎక్కువగా దురాశల చేత ఏడవబడుతూ, ఎక్కువగా మోహపు చూపుల చేత ఏడవబడుతూ, ఎక్కువగా లోపల లోపల నలుగుతున్నాడు ఎక్కువ ఆనందిస్తాడా? పైకి నటిస్తాడు, కానీ వాడి ఆనందం అది కరెక్ట్ ఏం కాదు. వాడికే తెలుసు వాడి ఆనందం ఎంతో, అలాంటి వాడికే తెలుసు. అలా కాకుండా ఆత్మచేత నడిపించబడుతూ ఆత్మఫలమనే ప్రేమను ఫలిస్తూ ఆ ప్రేమను బట్టి పొరుగువారిని ప్రేమిస్తున్నవాడు చాలా సంతోషంగా, ధైర్యంగా, బోల్డ్గా ఉంటాడు, ఎల్లప్పుడూ ఆనందిస్తాడు. అందుకని ఈ ఆనందం ఎల్లప్పుడూ ఉండాలి. కాబట్టి అసలు విశ్వాసమూలంగా జీవించడం అనే జీవితాన్ని మనకి విశ్వాసమూలంగా జీవించట్లో ఈ రోజులో ప్రతి క్షణం, రేపులో ప్రతి క్షణం మనం సంతోషాన్ని అనుభవిస్తాం. ఎంత సంతోషంగా ఉంటే అంత మనం ఆరోగ్యం, అంత పరిస్థితులు క్షేమంగా ఉంటాయి. అందుకొరకే అన్నమాట ఇప్పుడు మనం చదువుతున్న ఈ ఫిలిప్పీ పత్రికలో మీరు ఆలోచన చేస్తే అసలు ఈ పత్రికకి సంతోష పత్రిక లేదా ఆనంద పత్రిక అని అన్నాడు. ఎందుకంటే ఇందులో క్రీస్తునందు విశ్వాసముతో జీవిస్తూ ఆత్మ ద్వారా దైవిక ప్రేమను ఎరుగుతూ ఆ ప్రేమను బట్టి సత్క్రియల్లో పాలువారయ్యేవారు ఉన్నారు. ఆ ప్రేమను బట్టి సత్క్రియలు చేస్తే మనం దైవిక ప్రేమను బట్టి చేర్చుకున్న, దైవిక ప్రేమను బట్టి చేసే పరిచర్య, దైవిక ప్రేమను బట్టి ఇచ్చే ఆతిథ్యం, దైవిక ప్రేమను బట్టి మన సేవకుని వెంబడిస్తే, దేవుని ప్రేమను ఎరుగుతూ మనం సేవకుని వెంబడిస్తే సేవకుడు మనకి ఎప్పుడూ కూడా సేవకుని మనం నిందించం, సేవకుని మనం హీనంగా చూడడం, సేవకుని గురించి మనం ఎక్కడ కానీ ఆ సేవకుని ఘనపరుస్తాం. ఎప్పుడు ఆ సేవకుడు దేవుని ప్రేమను మనకు వివరిస్తున్నాడు ఆత్మ ద్వారా. ఆ ప్రేమను బట్టి మనం ఆత్మఫలం అనే ఫలం ప్రేమను ఫలిస్తున్నాం. ఆ ప్రేమలోంచి మనం ప్రేమిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన దైవిక ప్రేమలో మన ప్రేమ కంటిన్యూ అవుతుంది. 4 రోజులకే కొంతమంది చేదరించుకుంటారు, అలా ఉండదన్నమాట. ఆత్మ ఫలం అనే ప్రేమ అసలు దాని మోషన్ ఒకేలా ఉంటుంది. ప్రభు చెప్పాడు, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తాను అన్నట్టుగా దాని ఏమంటారు, దాని వైబ్రేషన్స్ ఎప్పుడు ఒకేలా ఉంటాయన్నమాట. అందుకనే దేవుడు ముందుగా సిద్ధం చేసిన సత్క్రియలు అన్నాడు 2:10 ఎఫెసీ పత్రికలో. ఇక్కడేమో సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలంగా ఉండటం కొరకే ఆయన మనల్ని విమోచించాడు అని అన్నాడు. ఎఫెసీ పత్రికలో ముందుగా సిద్ధం చేయబడిన సత్క్రియలు మనం చేయటం కొరకే ఆయన మనల్ని విమోచించాడు అని అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఎఫెసీ పత్రికలోనేమో 2:7 నిన్ను పరలోకంలో కూర్చోబెట్టాడు, ఎందుకంటే ముందుగా సిద్ధం చేసిన సత్క్రియలు చేయటానికి. ఎలా చేయగలవంటే ఎఫెసీ పత్రికలో చెప్పాడు 2వ అధ్యాయం 6వ వచనంలో, తన అత్యధికమైన కృపా మహదైశ్వర్యాన్ని నీకు కనబరచడం ద్వారా రాబో యుగాల్లో దినాలన్నిటిలో ఆయన తన అత్యధికమైన కృపా మహదైశ్వర్యం అంటే ఆయన నిన్ను ఎంత ప్రేమించాడో నీకు కనబరచడం ద్వారా నిన్ను ఎంతగా నడిపించగలడో ఆయన చూపిస్తాడు. తిమోతికి రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రికలోనేమో ఎలా చెప్పాడు, సమస్తమైన దుర్నీతి నుంచి విడిపించాడు అన్నాడు 1:4లో. అక్కడే 2:13లో సమస్త దుర్నీతి నుంచి విడిపించాడు అన్నాడు. ఎందుకు విడిపించాడు అని అంటే, విడిపించింది సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా నేను చేసుకోవటం కోసమే. మరి సత్క్రియలు ఎలా అవుతాయి అని అంటే 3వ అధ్యాయంలో చెప్పాడు, ఆ ఆత్మను మనలో సమృద్ధిగా కృమ్మరించాడని. పరిశుద్ధాత్ముడు మనలో కృమ్మరించబడ్డాడంటే ఏంటి చెప్పండి? సత్క్రియలు చేయటం కొరకు ఆయన వచ్చాడు. అందుకనే ప్రభువునందు ఆనందించడం అనేది జరగాలంటే, ప్రభువునందు సంతోషం ప్రతిరోజు చూడాలంటే మనం ఆత్మచేత నడిపించబడాలా. ఆత్మఫలం అనే ఫలం ప్రేమ ఫలించాలా. ఆత్మఫలం అనే ప్రేమ ఫలించకపోతే మనం సత్క్రియలు చేయలేం, పాపానికి దూరంగా ఉండలేం, మోహపు చూపులకి దురాశలకి దూరంగా ఉండలేం, ఏడవబడతాం. ఏడవబడినప్పుడు బయటికి ఏం చేయకపోయినా లోపల ఏడవబడతా ఉంటే పైకి నటిస్తాం, కానీ లోపలన్నీ సహోదరునికి సంబంధించిన వారిని ఎవరిని చక్కగా చూడలేం. అర్థమైంది మీకు పాయింట్? అందుకనే ఆ దేవుని వాక్యం మనల్ని జీవింపజేసేది అనమాట. సో ప్రభువునందు ఆనందించాలి. అందుకని మీలో ఈ సత్క్రియ ఆరంభించినవాడు దైవిక ప్రేమ, ఆత్మఫలం అనే దేవుని ప్రేమ ఫలిస్తూ ఉన్నప్పుడు మనలో ఆరంభించబడే సత్క్రియ ఉంటో చూసాడా? మోహపు చూపులకు దూరంగా ఉండటం, దురాశలకు దూరంగా ఉండటం, దుర్భాషలకు దూరంగా ఉండటం, దుర్యోచనలకు దూరంగా ఉండటం, ఇవన్నీ ఆత్మఫలం అనే ప్రేమలోంచి జరిగితే అవి ఆరంభించినోడు ఆత్మఫలం అనే ప్రేమలో ఆరంభించబడి ఆయన వచ్చే దినం వరకు కంటిన్యూ అవ్వాలని పౌలు చేస్తాడు. ఎప్పుడు కంటిన్యూ అయితే వీళ్ళు ప్రతిరోజు ఆత్మచేత నడిపించబడుతున్నారు కాబట్టి కంటిన్యూ అవుతున్నారు. మనం ఆత్మచేత నడిపించబడాలా అంటే ప్రతిరోజు ప్రభు మనల్ని వర్తమానం ఇవ్వాలా. ఏ వర్తమానం? ఏ వర్తమానం అంటే సత్క్రియలోకి మనం సాగిపోవటానికి అవసరమైన ఆత్మఫలమనే దైవిక ప్రేమను ప్రతిరోజు మనం వినాల. ఆ ప్రేమే మన సత్క్రియలోనికి తీసుకెళ్లే ప్రేమ. ఆ ప్రేమే పొరుగువానికి కీడు చేయని ప్రేమ. పొరుగువానికి కీడు చేయకపోవటమే సత్క్రియ. కాబట్టి సత్క్రియలు ఆత్మఫలమనే ప్రేమ ద్వారా ఆరంభించబడితే ఆ ప్రేమను నువ్వు విశ్వాసమూలంగా జీవిస్తూ ఆ ప్రేమను ఎరుగుతున్న దినాలన్నింటిలో ఆ సత్క్రియ కంటిన్యూ అయింది. నువ్వు ఎప్పుడైతే విశ్వాసమూలంగా జీవించడం అనే దాంట్లోంచి బయటకు వస్తావో, దైవిక ప్రేమ అనే దాంట్లోంచి పోయి నీ స్వబుద్ధితోటి మొదలు పెడతావు. అప్పుడు మరలా ఖచ్చితంగా మనం దెబ్బతింటాం. అందుకనే విశ్వాసమూలంగా జీవించడం అనేది ప్రతిరోజు జరగాల. విశ్వాసమూలంగా జీవించడం అంటే ఆత్మచేత నడిపించబడటం, దేవుని ప్రేమను ఎరగటం, దేవుని ప్రేమ యొక్క పొడవెడల్పు లోతు ఎత్తులు ఎంత ఎరుగుతామో అంత ఎక్కువగా ఆత్మఫలమనే ప్రేమ ఫలిస్తాం. ఆ ప్రేమలోంచి మనం సత్క్రియలు చేస్తే ప్రభుత్వ వరకు కంటిన్యూ అవుతాం. ప్రభుత్వ వరకు విశ్వాసమూలంగా జీవిస్తే ప్రభుత్వ వరకు సత్క్రియల్లో ఉంటాం. విశ్వాసమూలంగా జీవించుట, సత్క్రియల్లో పాలువారమై ఉండుట. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి సంగతులు మనతో మాట్లాడుగాక. మాట్లాడేందుకు స్తోత్రాలు. సంగతులు అందరూ గమనించండి. దయగల మా తండ్రి, కృపగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సంగతులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ సందేశాన్ని దీవించమని ప్రియులందరికీ జ్ఞానం ప్రతిష్టత గల మనసిచ్చి మీరే ప్రభువా వీరందరికీ గ్రహింపులోకి తీసుకురమ్మని రక్షకుడు ప్రాణప్రియుడు యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని బాగుగా దీవించును గాక. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి.